ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా అన్న శ్రీశ్రీ మాటలను నిజం చేస్తూ నాయకులు పదవుల కోసం, శాశ్వత ప్రయోజనాల కోసం ప్రజలకు తాత్కాలిక ఉపశమనం దిశగా తాయిలాలు ఇస్తూ మోసం చేస్తూ ప్రజలను సంవత్సరాలుగా మభ్యపెడుతూ సోమరులుగా చేస్తూ పట్టణానికి పై పై మెరుగులు దిద్దుతూ ప్రజలను అభివృద్ధికి 10 ఏళ్ల దూరం చేయడంతో ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు నడవరా ముందుగా అటో ఇటో ఎటో వైపు అని ప్రజలు కోరుకుంటున్న సమయంలో ఆత్మ గౌరవం, తిరుగుబాటు లక్షణాలు మెండుగా ఉన్న, ప్రజాదరణ పరిపూర్ణంగా ఉన్న పాలమూరు ప్రజల నాడి ఆలోచనలు తెలిసిన వ్యక్తి పాలమూరు ప్రజలకు ప్రజాపాలన అందించేందుకు పాలమూరు పగ్గాలు చేపట్టాడు. గత నాయకులు గోరంత పనిని ప్రచార మాధ్యమాల ద్వారా కొండంత చూయించుకుంటే ప్రస్తుత ఎమ్మెల్యే తాను ప్రచారం ద్వారా కాకుండా పని ద్వారా ప్రజలకు దగ్గరవుతానని అంటూ ఒక విద్యావేత్త రాజకీయ నాయకుడైతే ఏం చేయగలడో చూపిస్తానని తాను ఇటీవల ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత తాను ప్రజలకిచ్చిన 7వ గ్యారంటీ స్వేచ్ఛను ప్రజలకు అందించారు.
6 గ్యారంటీలు కాంగ్రెస్ పార్టీ ఇస్తే నేను వ్యక్తిగతంగా 7వ గ్యారంటీ ఇచ్చిన. ఆ 7వ గ్యారంటీ తూచా తప్పకుండా అమలవుతుంది. వ్యాపారస్తులు కానీ ఎవరైనా సరే వాళ్ళ వ్యాపారాన్ని, వాళ్ళకు నచ్చిన పనిని చట్టబద్ధంగా దిగ్విజయంగా చేసుకోవచ్చు. నా పరంగా కానీ ఇంకెవరి పరంగా కానీ ఎటువంటి ఇబ్బందులు కూడా వాళ్ళకి తలెత్తవు. ఏదైనా ఇబ్బంది వస్తే మా దృష్టికి తీసుకురండి, దాన్ని చట్టానికి లోబడి ఎట్లా సాల్వ్ చేసుకుందామో ఆ పరిష్కార మార్గం ఆలోచిద్దాం.
ఎవరు అవునన్నా కాదన్నా మొన్నటి వరకు 10 మందిలో ధైర్యంగా నాయకుల గురించి, ఒక పార్టీ గురించి మాట్లాడాలంటే భయపడిన ప్రజలు, ఫోన్లలో ధైర్యంగా మాట్లాడని ప్రజలు ఇప్పుడు ధైర్యంగా మాట్లాడగలుగుతున్నారు. ధైర్యంగా నాయకులను సైతం ప్రశ్నించగలుగుతున్నారు. తన మార్కు రాజకీయాన్ని ప్రజలకు మరోసారి పరిచయం చేస్తూ నిలువెత్తు ఫ్లెక్సీలకు, శాలువాలకు, పుష్ప గుచ్చాలకు స్వస్తి చెప్పారు. తనను కలవాలనుకున్న వారు పుస్తకాలు, నోట్బుక్లు, పెన్నులతో రావాలని పిలుపునివ్వడం వారి తెలివికి, మేధావితనానికి, విఘ్నతకు దిక్సూచి.
ఫ్లెక్సీలు పెట్టకండి, ఏదో ఒకటో రెండో ఎవరో అభిమానంతో పెట్టుకుంటే సరే, కానీ అందరూ మూకుమ్మడిగా ఫ్లెక్సీలు పెట్టొద్దు. ఆ ఫ్లెక్సీ కల్చర్ బంద్ చేద్దాం. ఇప్పటి నుంచి దయచేసి మీరు ఎవ్వరు కూడా నన్ను కలవడానికి వచ్చినప్పుడు బోకేలు కానీ, స్వీట్స్ కానీ, దండలు కానీ ఇటువంటివి ఏవి తీసుకురావద్దని చెప్పి మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. ఒకవేళ మీకు గుర్తుగా ఉండాలనుకుంటే లేదా గౌరవప్రదంగా ఏదైనా ఇవ్వాలనుకుంటే ఏదైనా చిన్నపిల్లలు చదువుకునే పుస్తకం కానీ లేదా ఏదైనా నోట్బుక్ కానీ ఇస్తే దాన్ని మన ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే విద్యార్థులకు మళ్ళీ వాటిని తిరిగి ఇచ్చే ఒక సాంప్రదాయాన్ని నెలకొల్పుకుందాం. విద్యను ఎంకరేజ్ చేసినట్టు ఆ పిల్లలకు ప్రోత్సాహం ఇచ్చినట్టు ఉంటుంది. కాబట్టి
ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు పాఠ్యాంశాలు దృశ్య రూపంలో వివరిస్తే అవి ఎల్లప్పుడూ మెదడులో ఉండిపోతాయని, విద్యార్థులకు సులభంగా అర్థమవుతుందని తన సొంత నిధులతో ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసించే విద్యార్థులకు డిజిటల్ కంటెంట్ స్టడీ మెటీరియల్ అందించిన విద్యావేత్త, ఇటీవల పాలమూరుకు లా మరియు ఇంజనీరింగ్ కాలేజీలు తెచ్చి ఎంతో మంది మన్ననను పొందుతున్న నిరాడంబరుడు పాలమూరు MLA Yennam Srinivasa Reddy. 2023 assembly ఎన్నికల్లో పాలమూరు ప్రజలు చాలా మంది పార్టీలకు అతీతంగా పదవులకు, డబ్బుకు లిక్కర్కు లొంగకుండా మంచి చేయకున్నా చెడు మాత్రం చేయని మంచి మనిషి అని యెన్నం శ్రీనివాస్ రెడ్డిని గెలిపించుకున్నారనడంలో ఎటువంటి అనుమానం లేదు. అయితే ఒక విద్యావంతుడు, మేధావి నాయకుడైతే ఎలా ఉంటుందో తన ఇన్నోవేటివ్ థాట్స్ ద్వారా ప్రజలకు ఎన్నో విధాలుగా చూపించారు. ఎవరికైనా డబ్బులు సహాయం చేస్తే వారు కొన్ని రోజుల వరకు సంతోషపడతారు, కానీ వారికి ఉపాధి కల్పిస్తే లేదా వారు తమ కాళ్ళపై వారు నిలబడేలా అవకాశం కల్పిస్తే ఒక కుటుంబం బాగుపడుతుందని వృత్తి నైపుణ్యాలు, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఎంకరేజ్ చేయడం తన ఆలోచనల స్థాయిని తెలియజేస్తుంది. తెలంగాణ రాష్ట్రంలోని 119 నియోజకవర్గాల్లో మహబూబ్ నగర్ని మొదటి స్థానంలో నిలబెట్టేందుకు చేతిలో డబ్బు లేకున్నా కొండంత ధైర్యంతో తనని గెలిపించుకున్న ప్రజలకు ఏదో చేయాలనే పట్టుదలతో, ఆత్మవిశ్వాసంతో యెన్నం శ్రీనివాస్ రెడ్డి ప్రయోగాత్మకంగా mahabubnagar first పేరుతో IT minister Sridhar Babu సమక్షంలో ఇటీవల navarathnalu కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. విద్య, వైద్యం, ఎంప్లాయ్మెంట్, స్కిల్ డెవలప్మెంట్ తదితర రంగాలలో యువకులు, మహిళలు రాణించి ఉపాధి పొందేలా శిక్షణ ఇవ్వనున్నారు. MLA Yennam తన సొంత నిధులతో పాటు సెట్విన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి రూపకల్పన చేయడం విశేషం. అసలు navarathnalu అంటే 9 రకాల సేవా కార్యక్రమాలే navarathnalu. ఎవరి కోసమో ఎవరిపైనో ఆధారపడకుండా ఆత్మ గౌరవంతో తమ కాళ్లపై తాము నిలబడుతూ నవ సమాజ స్థాపనకు ఈ navarathnalu దోహదపడతాయి. నవరత్నాలలో మొదటిది ముఖ్యమైనది విద్యానిధి. ఆర్థికంగా వెనుకబడి విద్యకు దూరమవుతున్న నియోజకవర్గంలోని అన్ని వర్గాల విద్యార్థులకు కులమతాలకు అతీతంగా ఉన్నత విద్యను అందించడమే మహబూబ్నగర్ విద్యానిధి ముఖ్యోద్దేశం. ప్రతి విద్యా సంస్థలో పూర్వ విద్యార్థుల కమిటీ, ఆలుమ్ని కమిటీలు ఏర్పాటు చేసి ప్రతి విద్యా సంస్థలో విద్యానిధి పథకాన్ని ఏర్పాటు చేయడం, విద్యలో వెనుకబడిన వారిని దృష్టిలో ఉంచుకొని వారికి ప్రత్యేక శిక్షణా తరగతులు అందించడం, ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు స్కాలర్షిప్లు అందించి వారితో పాటు తోటి విద్యార్థులను ప్రోత్సహించడం, ప్రతి సంవత్సరం వచ్చే ఫలితాలను సమీక్షించి అవసరమైన మేరకు మౌలిక వసతులు కల్పించడం ఈ విద్యానిధి యొక్క ముఖ్య ఉద్దేశం. రెండవది ఆరోగ్య నిధి. రాష్ట్రంలోని మహబూబ్నగర్ ఆరోగ్యవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దాలనేదే ప్రథమోద్దేశం. ఆరోగ్య సంరక్షణ అనేది సామాజిక బాధ్యత. మహబూబ్నగర్ నియోజకవర్గంలో నివసిస్తున్న ప్రతి పౌరుడు బాధ్యతగా విధిగా ఇన్సూరెన్స్ కలిగి ఉండేటట్టు చేయడం, నియోజకవర్గంలోని ప్రతి వార్డులో, ప్రతి గ్రామంలో ఆరోగ్య కమిటీలు ఏర్పాటు చేసి ఆ కమిటీలో ప్రధానంగా ఆరోగ్య శాఖకు చెందిన సిబ్బంది విధిగా ఉండే విధంగా చూసుకోవాలి. ప్రతి నెలలో కనీసం 2 సార్లైనా ఈ కమిటీ సమావేశాలు నిర్వహించేటట్టు ఆరోగ్య నిధి చేస్తుంది. Mahabubnagar youth women upliftment research initiative, దీన్ని మయూరి అని అంటారు. నవరత్నంలో మూడవది మయూరి. మయూరి ద్వారా యూత్ మహిళలకు వివిధ రంగాల్లో ట్రైనింగ్ ఇవ్వనున్నారు. పయోనీర్ ద్వారా డాక్టర్లు, ఇంజనీర్లు కావాలనుకుంటున్న స్టూడెంట్లకు ఫ్రీగా మెడికల్ అండ్ ఇంజనీరింగ్ ఎంట్రన్స్కు సంబంధించిన స్టడీ మెటీరియల్ ఇవ్వడంతో పాటు లెక్చరర్స్తో ట్రైనింగ్ ఇవ్వనున్నారు. ఇప్పటికే ఈ ప్రోగ్రామ్ను మహబూబ్నగర్ బాయ్స్ కాలేజీలో స్టార్ట్ చేశారు. ప్రస్తుతం దాదాపు 200 మంది విద్యార్థిని విద్యార్థులకు ఫ్రీగా బాయ్స్ కాలేజీలో క్లాసులు నిర్వహిస్తున్నారు. Mahabubnagar academy for skill and knowledge, దీన్ని మాస్క్ అంటారు. మాస్క్ ద్వారా 10th, inter, degree, PG చదువుతున్న వారికి ఇష్టమైన స్కిల్స్లో ట్రైనింగ్ ఇవ్వనున్నారు. Retired employees welfare and engagement programme కింద రిటైర్డ్ ఉద్యోగుల సేవలు వినియోగించుకోనున్నారు. విద్యానిధి, ఆరోగ్యనిధి, గ్రీన్ వారియర్స్ కార్యక్రమాల పర్యవేక్షణ బాధ్యత వీరికి అప్పగించనున్నారు. మహబూబ్నగర్ ఆర్టిస్ట్ అసోసియేషన్ మా ద్వారా మరుగున పడిన కళాకారులను గుర్తించి ప్రోత్సహించనున్నారు. Games and sports lover forum ద్వారా క్రీడలపై ఆసక్తి ఉన్న వారిని ఏకం చేసి వారి సలహాలు తీసుకోనున్నారు. గ్రీన్ వారియర్స్ ద్వారా పాలమూరును అంటే మనం నివసించే సమాజాన్ని, స్థలాన్ని పచ్చదనంగా రూపొందించుకోవడమే దీని లక్ష్యం. స్టూడెంట్లు, రిటైర్డ్ ఉద్యోగులు, యూత్, మహిళలను ఈ గ్రీన్ వారియర్స్ లో భాగస్వామ్యం చేయనున్నారు. స్కిల్ అండ్ నాలెడ్జ్ కు దాదాపు ఇప్పటికీ ఎన్నో అప్లికేషన్స్ రావడం విశేషం. స్కిల్ అండ్ నాలెడ్జ్ ద్వారా యూత్, మహిళలకు beautician, fashion designing, embroidery, computer కోర్సులు ఫ్రీగా నవరత్నాల్లో భాగంగా నేర్పించనున్నారు. ఈ సెంటర్ ను ఇటీవల IT minister Sridhar Babu ప్రారంభించారు. పాలమూరు ప్రజల శ్రేయస్సే పరమావధిగా వినూత్న ఆలోచనలతో మహబూబ్ నగర్ ను తెలంగాణలోనే మొదటి స్థానంలో నిలిపేందుకు నవరత్నాల రూపకల్పన చేసిన తమ ఎమ్మెల్యేను పాలమూరు ప్రజలు జాతిరత్నంగా అభివర్ణించుకుంటున్నారు. 11 నెలల్లో ఇంత చేసిన ఎమ్మెల్యే యెన్నం రానున్న 4 సంవత్సరాల్లో ఇంకెంత అభివృద్ధి చేస్తారో, ఎలాంటి వినూత్న కార్యక్రమాలకు శ్రీకారం చుడతారో అని ప్రజలు వేచి చూస్తున్నారు.
Mahabubnagar first అనే ఒక కాన్సెప్ట్ ను మేము ఓపెన్ చేసుకున్నాం గౌరవ మంత్రులు శ్రీధర్ బాబు గారి సమక్షంలో. mahabubnagar first అంటే ఏంది? అన్ని రంగాల్లో మహబూబ్ నగర్ మొదటి స్థానంలో ఉండాలి. విద్యలో మొదటి స్థానం ఉండాలి, ఉపాధిలో మొదటి స్థానం ఉండాలి, నైపుణ్య శిక్షణలో మొదటి స్థానం ఉండాలి, సంస్కారంలో మొదటి స్థానం ఉండాలి, సంస్కృతిలో మొదటి స్థానం ఉండాలి, మన కళలను మొదటి స్థానానికి తేవాలి, ఆటలలో మొదటి స్థానం ఉండాలి, సమాజ సేవలో మొదటి స్థానం ఉండాలి, పెద్దవాళ్ళను గౌరవించడంలో మొదటి స్థానం ఉండాలి, నిలబడడంలో మన కాళ్ళ మీద నిలబడడంలో మొదటి స్థానం ఉండాలి, పరిశ్రమల స్థాపనలో మొదటి స్థానంలో ఉండాలి, 10 మందికి ఉద్యోగాలు ఇచ్చే అవకాశాలను వెతికి పట్టుకోవడంలో మొదటి స్థానంలో ఉండాలి. కాబట్టి mahabubnagar first అని చెప్పి మేము కూడా ఒక ఆలోచన చేస్తా ఉన్నాం.